రేపు ఇరవై ఏడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు, నాణ్యమైన కరెంట్ ఇస్తాను, రేటు ఇంకా తగ్గిస్తాను అని ప్రతి చోట ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో మరి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఘోరంగా పెంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ప్రజలు చాలా అల్లాడిపోతూ ఉన్నారు. ప్రజలు గగ్గోలు పెట్టే పరిస్థితి. రెండు సార్లు పెంచారు, తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్లు చిల్లర, టోటల్గా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను పెంచి ఇవాళ రాష్ట్ర ప్రజల నడ్డి ఇరిచే కార్యక్రమం ఈ తెలుగుదేశం, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ సూపర్ సిక్స్ అని ఎన్నో పథకాలు అమలు చేసి మీకు నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని చెప్పిన వాళ్ళు ఇవాళ టోటల్గా ఈ రాష్ట్రాన్ని గాలికి వదిలేసి బాదుడే బాదుడు, సూపర్ బాదుడు బాదే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలు అంతా వాడుకోవచ్చు అని చెప్పి ఆ రోజు నాకు బిల్లు లేకుండా చేస్తే దానికి కూడా బిల్లు వేసి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ టోటల్గా ఆరు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టేవాళ్ళు ఎనిమిది వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితికి వచ్చింది. ఇంకా పెద్ద ఎత్తున కరెంటు వసూలు చేసి దగ్గర దగ్గర పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాన్ని ఈ కూటమి ప్రభుత్వం మోపుతున్నారు. అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడతారా మీరు అని అడుగుతున్నాను. మీరు ఏమి చెప్పారు, ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ జిల్లా కాడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము కూటమి ప్రభుత్వం, మేము మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, మంచి కరెంట్ ఇస్తాం, ఇంకా అవసరమైతే తగ్గిస్తాం అని చెప్పి ఈ రోజున ఇంత పెద్ద బాధుడు బాధతా ఉంటే మీరు ఆ రోజున మా చెప్పిన మాటలు ఏంటి, ఏమైపోయింది, గాలికి వదిలేశారా? ఇవాళ మీరు పులివెందుల్లో పెద్ద ఎత్తున చెప్పారు, కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు, నాణ్యమైన కరెంట్ ఇస్తాం, అవసరమైతే తగ్గిస్తామని. మరి వైజాగ్ ఏరియాకి వచ్చి చెప్పారు, మీకు నాణ్యమైన కరెంట్ ఇస్తాం, కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి రాజ విజయవాడలో చెప్పారు, రాజమండ్రిలో చెప్పారు. ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో, ఏ నియోజకవర్గం వెళ్తే ఆ నియోజకవర్గంలో మీరు ఒక బాధుడు బాధారు. మామూలు బాధుడు బాధ కాదు చెప్పటంలో, ఎన్నో చెప్పేశారు చేసేస్తామని చెప్పి. ఇవాళ మీరు అన్యాయంగా మీరు కరెంటు ఛార్జీలు తగ్గించకపోగా, మీరు నాణ్యమైన కరెంటు ఇవ్వకపోగా రాష్ట్ర ప్రజల నెత్తి మీద ఇవాళ పదిహేను వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు భారం మోపి ప్రజలని ఏమీ నడవలేని పరిస్థితిలో, ఏ పథకాలు అందని పరిస్థితిలో, ఎక్కడి నుంచి తెచ్చి కట్టే పరిస్థితిలో ఇబ్బందులు పడే విధంగా మీరు రాష్ట్ర ప్రజల మీద పిడుగు లాంటి ఈ కరెంటు ఛార్జీని మోతలు మోపారు. దీని మీద ఏమీ కూడా మాట్లాడతలేదు. ప్రతి కార్యకర్తలు, ప్రతి కూటమి ప్రభుత్వ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, మీకు మేలైన పని చేస్తాం, ఇంకా డబ్బులు తగ్గిస్తామని చెప్పిన వాళ్ళు ఇవాళ ఏమైపోయారో కనపడతలేదు, ఏ మాట వినపడతలేదు. పూర్తిగా ఇక్కడ కూడా తణుకులో కూడా పెద్ద ఎత్తున చెప్పారు కబుర్లు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఇది మేము మాఫీ చేస్తున్నాం, మీకు ఇది జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టేస్తారు మీ ఆస్తుల్ని, మూడు సెంట్లున్న భూములు కూడా తాకట్టు పెట్టేస్తారు, మీకు డాక్యుమెంట్స్ రావు, జిరాక్స్ ఇస్తారు, అబద్ధాలు చెప్పి మళ్ళీ ఇవాళ మీరు అదే పని చేస్తున్నారే, పేరు మార్చి. ఇదేనా మీ నైవంచన అబద్ధాలు? సూపర్ సిక్స్ సంపద సృష్టిస్తాం, పేదవాణ్ణి ధనవంతుణ్ణి చేస్తాం, పేదవాణ్ణి ఎలా లక్షాధికారం చేయాలో మాకు తెలుసు, నేను చూపిస్తానని చెప్పిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పేదవాణ్ణి నిరుపేదను చేస్తున్నారు. ఇంకా ఉన్న పేదరికంలో అట్టడుగు పేదరికాన్ని చేసే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇవాళ ఇవాళ చిన్న చిన్న షాపుల వాళ్ళు, రజకులు, న్యాయ బ్రాహ్మణ్స్ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సాయంగా నిలబడితే ఇవాళ అన్నీ పోగా కనీసం వచ్చే పథకాలను కూడా అందపోగా, పిల్లలను చదివించే కార్యక్రమాన్ని కూడా లేకుండా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వ పాలన దారుణాతి దారుణం, ఘోరం. ఇవాళ ప్రజలు ఏం చెప్పాలి, ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రజల మీద రుద్ది పేదరికంలోకి తీసుకుపోతున్నారు. ఓ పక్కన మరి పేదరికాన్ని పోగొడతాను, సంపద సృష్టిస్తానంటే నమ్మేరు ప్రజలు. సంపద సృష్టిస్తామంటే మరి ఎలా బయట నుంచి సంపద సృష్టించి మనకు అందిస్తారని అనుకున్న ఈ ప్రజలు రక్త మాంసాలు పిండి వాళ్ళ రక్త మాంసాలతోటి సంపద సృష్టిస్తున్నారని తెలుసుకోలేకపోయారు. ఇవాళ ఓ పక్క నుంచి నోరు ఇప్పితే కేసులు, నోరెత్తితే కేసులు. ఎన్నాళ్ళు ఇది? ఎన్ని చేయగలుగుతారు మీరు? ఎంతమందిని అరెస్ట్ చేయగలుగుతారు?
ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో వాక్ మాట్లాడుకునే హక్కు ఉంది. హక్కుని హరించటానికి బ్రిటిష్ కాలంలో కూడా అలాంటి పని చేయలేదు వాళ్ళు. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ టైంలో కూడా అటువంటి పని చేయలేదు. కానీ వాళ్ళు మీరు చేస్తున్నారు. ఎన్నాళ్ళు చేయగలుగుతారు? పిల్లిని లోపలేసి కొడితే అది పులవుతుంది. అలాగే మీరు ఏదో అనుకుంటున్నారు. ఈ అధికారులు కూడా ఎన్నాళ్ళు మీ మాటలుంటారు? వాళ్ళకి కూడా భార్య, పిల్లలు, బిడ్డలు ఉన్నారు, మానవత్వాలు ఉన్నాయి వాళ్ళకి. మీరు చెప్పిందల్లా ఇక్కడి నుంచి చేసేయరు. మీరు చేసే దుర్మార్గాల్ని ప్రజలు ఎండగట్టే రోజు, రోడ్డెక్కే రోజులు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా బాహాటంగా మాట్లాడుతున్నారు మీ పచ్చి అబద్ధాల్ని. ఇవాళ అందుకే మీరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు పొద్దున్న వస్తున్నారు, సాయంత్రం వస్తున్నారు, సాయంత్రం వస్తున్నారు, పొద్దున్న వెళ్తున్నారు. ప్రజల మధ్యకి వెళ్తే మీకు తెలుస్తుంది మీరు ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎన్ని అబద్ధ కల్పనలు చెప్పారు, ఎన్ని మోసాలుగా మాట్లాడారు, నై వంచన చేశారు ప్రజల్ని మీరు. ఈ నై వంచనతోటి మీరు ఎక్కువ కాలం సాగదు మీరు. మీరేదో భయభ్రాంతులతోటి, పోలీస్ వ్యవస్థతోటి మీరు భయభ్రాంతులు పెడితే ఎవరు భయపడరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎన్నాళ్ళు పెడతారు మీరు కేసులు? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు మీరు? అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏదైతే మీరు మన రైతుల విషయంలో దగా చేశారో, అలాగే ఇవాళ మరి ఈ కరెంట్ ఛార్జీలు పెంచి ప్రజల నెత్తి మీద భారాన్ని మోపారో దాని మీద ఇరవై ఏడవ తారీఖున పిలుపునిచ్చారు. నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఏడీ ఉంటారు కాబట్టి ఏడీకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని శాంతియుతంగా మరి ర్యాలీగా వెళ్ళి మన నరేంద్ర సెంటర్ నుంచి మన వీమ్యాక్స్ దగ్గర ఉన్న కరెంట్ ఆఫీస్లో ఏడీ గారికి లెటర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై ఏడవ తారీఖు పొద్దున్న తొమ్మిదిన్నరకి అందరూ కూడా నియోజకవర్గం నుంచి అందరూ కూడా అక్కడికి వస్తున్నారు. అక్కడి నుంచి అందరూ కూడా కలిసి కట్టుగా ప్రయాణించి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి నియోజకవర్గాల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమన్నారు. ఆ ఏర్పాటు చేసి ప్రజలు వాళ్ళు చేసే దుర్మార్గాన్ని, దుస్థితిని తెలియజేస్తూ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం ఏడీ గారికి అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ను కూడా అమలు చేసి ప్రజలకి మీరు చేయవలసింది చేయాలని, ఏదైతే మీరు ఆ రోజున అసెంబ్లీలో మాట్లాడుతూ సూపర్ సిక్స్ చేస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు. మీరు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, మీకు ముందు తెలీదా ఇవాళ ఎంత అమౌంట్ కావాలని? ప్రతి మంగళవారం అప్పు ఎనభై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అప్పుడు ఎనభై వేలు ఎనభై వేల ఎనభై వేల లక్షల కోట్ల రూపాయలు ఎనభై వేలు కోట్లు ఎనభై వేల కోట్లు సారీ ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మంగళవారం వస్తుందంటేనే పిడుగు పడుతున్నట్టు భయం, అప్పు భయం. అంచేత మీరు అందరూ కూడా ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ ప్రోగ్రాంలో, ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.